శాస్త్రీయ నృత్యాలు భారతీయ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక అని, ఈ కళలను సమాజానికి మరింత దగ్గర చేయడమే లక్ష్యంగా రోటరీ నాట్య సందడి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రోటరీ క్లబ్ ఆఫ్ విశాఖపట్నం డైమండ్స్ అధ్యక్షుడు రొటేరియన్ ఎస్ కామేశ్వరరావు తెలిపారు. విశాఖపట్నం ద్వారకానగర్ బాపు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 24 ఉదయం 9 గంటల నుండి రోటరీ ఇంటర్నేషనల్ విశాఖ జిల్లా డైమండ్స్ ఆధ్వర్యంలో మద్దిలపాలెం కళాభారతి ఆడిటోరియంలో రోటరీ నాట్య సందడి అనే శాస్త్రీయ సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Rotary Club of Visakhapatnam Diamonds secretary Rotarian K Maruti మాట్లాడుతూ, కళావేదికపై దాదాపు 100 మంది నిష్ణాతులైన కళాకారులు భారతీయ శాస్త్రీయ నృత్యాలు ప్రదర్శిస్తారన్నారు. కూచిపూడి, భరతనాట్యం, మోహిని అట్టం తదితర నృత్యాలను ప్రోత్సహించే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా Rotary district chair Rotarian Kaliprasad, chapter president Rotarian Rambabu, వాడా ఫౌండర్ సెక్రటరీ కన్నం వెంకటరమణరావులతో కలిసి రోటరీ నాట్య సందడి పోస్టర్ను ఆవిష్కరించారు.
నృత్యమైనటువంటి కూచిపూడి నాట్యాన్ని కాకుండా వివిధ కళలలో ఉన్నటువంటి నాట్య అంశములన్నిటికీ కూడా ప్రోత్సాహంలో భాగంగా రోటరీ వారు నిర్వహిస్తున్నారు. విశాఖ నగరమే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి నృత్య కళాకారులు, గురువులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రోటరీ వారు చేస్తున్నటువంటి ఈ వినూత్నమైన కార్యక్రమానికి నాట్య సందడి అని నామకరణం పెట్టారు. మరి ఇటువంటి కార్యక్రమం చేసేటప్పుడు మనందరం కూడా వారికి సహకరించాలి. వాళ్ళు చారిటీగా ఈ కార్యక్రమం నిర్వహించారు. నిర్వహణ తర్వాత ఈ నామినల్ ఛార్జెస్ నుండి ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది కూడా రోటరీ ద్వారా మరి ఫోలియో 1 అన్నది కార్యక్రమానికి వాళ్ళు వెచ్చించడానికి ముందుకొచ్చారు. అది చాలా అభినందించవలసిన విషయం. కావున ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నాట్య కళాకారులు, గురువులందరూ కూడా ఈ కార్యక్రమానికి, నాట్య సందడి అనే కార్యక్రమానికి మీరందరూ సహకారం అందించాలని నేను ఒక నాట్య ఫెస్టివల్ డైరెక్టర్గా, విశాఖ ఆర్ట్ అండ్ డ్యాన్స్ అసోసియేషన్ వ్యవస్థాపక కార్యదర్శిగా మీ అందరినీ ఈ మీడియా ద్వారా నేను కోరుతున్నాను.
ఇది రోటరీ నాట్య సందడి అన్నది 24 జనవరి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో అట్టాసంగా చేద్దామని చెప్పి మా కోరిక. రోటరీ అన్ని విధాల కళలకు అందరికీ ఏదో విధంగా ఉత్సాహపరచాలని, వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది. దాంట్లో మా డిస్ట్రిక్ట్ 3020లో మన క్లబ్ రోటరీ క్లబ్ వైజాగ్ డైమండ్స్ అన్నది అన్ని విధాల అందరికీ ఏదో విధంగా సహకారం చేయాలని చెప్పి, సహకరించాలని చెప్పి, అందరూ ఎంకరేజ్ చేయాలని చెప్పి మా ఉద్దేశం. సో దీంట్లో కూడా అన్ని పద్ధతిగా ఒక గూగుల్ ఫామ్స్ పెట్టి, గూగుల్ ఫామ్ ద్వారా ఎంట్రీస్ తీసుకొని, నామమాత్రమైన ఎంట్రీ రిజిస్టర్ తీసుకొని, వీరికి సర్టిఫికేట్లు, మొమెంటోలు అన్ని ఇద్దామని చెప్పి మా కోరిక.
రోటరీ నాట్య సందడి అనే పేరుతో మేము ఒక కార్యక్రమం చేస్తున్నామండి. ఇందులో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి పిల్లలు ఎస్పెషల్లీ కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కూచిపూడి, భరతనాట్యం, మోహినియాట్టం ఇలాంటి వినూత్న ఇలాంటి నృత్య కార్యక్రమాలు మేము ముందుండి మా రోటరీ ద్వారా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేస్తాం. ఇందులో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు గూగుల్ ఫామ్ అండ్ మా తాలూకా ఫ్లయ్యర్ ఒకటి రిలీజ్ చేస్తున్నామండి ఈరోజు. సో వైజాగ్లో ఉండే వాళ్ళే కాకుండా వైజాగ్ నుంచి ఇతర ప్రాంతాలు కూడా, లైక్ మాకు వైజాగ్ నుంచి అప్ టు వెస్ట్ బెంగాల్ వరకు అండ్ ఇటు సైడ్ రాయలసీమ వరకు కూడా చాలా మంది మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొనే కోసం. మాకైతే చాలా మంది ఎంట్రీస్ కూడా వచ్చినాయి. ఇందులో చాలా మంది రిజిస్ట్రేషన్స్ చేయించుకున్నారు.
రోటరీ నాట్య సందడి అనే కార్యక్రమం చేస్తున్నాం. దీనికి కళాకారులు నియర్లీ ఒక 100 మంది దాకా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం 24వ తారీఖు నాడు శనివారం ఉదయం 9 గంటల నుంచి కళాభారతి ఆడిటోరియంలో జరుగుతుంది. సాయంత్రం రాత్రి 9 దాకా ఉంటుంది. దీనికి అందరూ పాల్గొవాల్సిందిగా కోరుచున్నాను.